నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
దేశం ఒకే ఎన్నికకు సంబంధించి భారతీయ జనతా పార్టీ వేములవాడ అర్బన్ మండల శాఖ తరపున చీర్లవంచ గ్రామంలో మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి జిల్లా నుంచి ముఖ్య అతిథులుగా ఆడెపు రవీందర్ గారు, రాష్ట్ర నాయకులు ఎర్ర మహేష్ గారు, మండలంలోని అన్ని గ్రామాల నుండి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి నిర్ణయం తీసుకుందో దానికి సంబంధించి సమావేశాలు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన జరుగుతున్నాయి. ప్రజలలోకి కింది స్థాయి వరకు కూడా దాని ద్వారా జరిగే లాభాలు అవన్నీ మనం వివరంగా వివరించడానికి ఈరోజు మేము సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నాయకుల, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి జై!
భారత్ మాతాకి జై!